Hi అండి, hello, welcome to my channel. So ఈరోజు వచ్చేసి డెలివరీ పేషెంట్లకు, ఎదిగే పిల్లలకు రెండు రకాల డ్రై ఫ్రూట్ లడ్డు చేస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్ కాజు తీసుకున్నాను. సో నెయ్యి వేసి చిన్న ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా కలర్ రావాలి, చూస్తున్నారు కదా. సో దీంట్లోనే వన్ ఫిఫ్టీ గ్రామ్ కిష్మిష్ వేసి దీంట్లోనే నెయ్యి వేసాను. వేసి మంచిగా ఇది కూడా ఫ్రై చేసి తీసుకున్నాను. ఇవి ఫ్రై చేస్తే ఇలా పొంగుతాయి అన్నమాట. ఇవి కూడా పక్కన తీసేసి పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి పిస్తా వేసాను, ఫిఫ్టీ గ్రామ్ పిస్తా. ఎక్కువ రేట్ ఉంటుంది, కొంచెమే తీసుకోండి. టూ హండ్రెడ్ గ్రామ్ అఖ్రోట్ తీసుకున్నాను. నెయ్యి వేసి ఇవి కూడా సిమ్లో పెట్టేసి ఫ్రై చేసి పక్కన తీసి పెట్టేసుకోండి. సో ఇక్కడ వచ్చేసి మంచిగా క్లీన్ చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ మనం ఫ్రై చేసేటప్పుడు క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి బాదం వేసుకున్నాను, టూ ఫిఫ్టీ గ్రామ్ అంటే పావు కిలో వేసి నెయ్యి వేసి ఇవి కూడా మంచిగా ఫ్రై చేసుకుంటాను. సో సిమ్లో పెట్టేసి అన్ని డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్ పీనట్స్ అంటే పల్లీలు వేసుకున్నాను. ఇవి కూడా మంచిగా నెయ్యి వేసి ఫ్రై చేసి పక్కన తీసి పెట్టేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి గోందు తీసుకున్నాను, హండ్రెడ్ గ్రామ్. ఇంకొంచెం ఎక్కువ కావాలనుకుంటే కూడా తీసుకోవచ్చు. నెయ్యి వేసి మనం ఫ్రై చేసుకోవాలి. ఈ గోందు ఏదైతే ఉందో నడుము నొప్పి తగ్గించడానికి చాలా పనికొస్తుంది. అండ్ బోన్స్ అనేవి చాలా స్ట్రాంగ్ అవుతాయి. అందుకనేసి ఎదిగే పిల్లలకు, డెలివరీ పేషెంట్లకు గోందు ఇవ్వాలన్నమాట. సో ఇక్కడ వచ్చేసి నేను తీసుకున్నాను fifty gram pumpkin seeds, fifty gram watermelon seeds. And దీంట్లోనే నేను వేసుకుంటాను ఒక ట్వంటీ గ్రామ్ పాపీ సీడ్స్. గసగసాలు వేసి ఇవి మూడింటిని కలిపి సిమ్లో పెట్టేసి ఫ్రై చేసి పక్కన తీసేసుకుంటాను. ఇక్కడ సెవెంటీ గ్రామ్ మఖానా వేసుకున్నాను. సో ఎక్కువ వచ్చేస్తుంది అని అనుకున్నాను, వెయిట్ ఉండదు కదా, ఎక్కువ వస్తాయి అనుకున్నాను. సో చాలా తక్కువ వచ్చాయి వచ్చేసాయి. ఇంకా మీరైతే హండ్రెడ్ గ్రామ్కి ఎక్కువనే వేసుకోండి మఖానా. ఇక్కడ వచ్చేసి నువ్వులైతే నా దగ్గర చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి హండ్రెడ్ గ్రామ్ వేసుకున్నాను. సో ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్ వేసుకున్నా కూడా పర్వాలేదు. నువ్వులు అన్నీ మంచిగా నెయ్యిలో ఫ్రై చేసి తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి పావు కిలో వెండు కొబ్బరి తీసుకున్నాను, తురుముకున్నాను. వెండు కొబ్బరి తీసుకొచ్చి తురుముకొని ఇలా వెంపుకుంటున్నాను. అంటే దీంట్లో నెయ్యి వేయవలసిన అవసరం లేదు, మంచిగా ఫ్రై చేసుకొని డైరెక్ట్గా అలాగే వేయండి కొబ్బరి. అండ్ ఇక్కడ వచ్చేసి గరుకుగా పట్టుకున్న బాదం పొడి వేసాను. అండ్ నువ్వులైతే అలాగే వేసుకున్నాను, మిక్సీ పట్టలేదు. కాజు పిస్తా అవి మిక్సీ పట్టేసి వేసుకున్నాను. గరుకుగా పట్టేసుకోవాలి. మఖానా కూడా వేసుకున్నాను. ఇక్కడ అక్రోట్ మిక్సీ పట్టి ప్రతి ఒక్క డ్రై ఫ్రూట్స్ మనం ఎన్నైతే ఫ్రై చేసుకున్నామో నెయ్యిలో అవి మొత్తం గరుకుగా పట్టేసి మిక్సీ పట్టేసి వేసుకోవాలి. ఒక నువ్వులు మాత్రం అలాగే వేసుకున్నాను. వెండు కొబ్బరి అయితే తురుము వేసుకున్నాను. మిగతావన్నీ మిక్సీకేసి గరుకుగా పట్టేసి వేసేసుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి మొత్తం మంచిగా మిక్సీ చేసిన తర్వాత రెండు భాగాలుగా డివైడ్ చేసుకున్నాను. రెండు రకాల లడ్డు చేస్తున్నాను కదా, సో అలా అయితే కొన్ని కొన్ని పక్కన తీసి పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నాను. సో దీంట్లో కొద్దిగా వాటర్ ఖచ్చితంగా వేయాల్సిందే. వేసి మొత్తం బెల్లం అయితే కరిగించుకోండి. కరిగించుకున్న తర్వాత సగం సగం తీసుకున్నాను కదా, సో ఒక సగం గిన్నెలో బెల్లం వాటర్ వేసి అంటే పాకం వేసి వడకట్టుకుంటున్నాను. ఎందుకంటే ఉస్కరాలు అవి ఉంటాయి అనేసి డౌట్ వచ్చేసి ఇలా వడగట్టుకొని తొందర తొందరగా లడ్డు చుట్టుకోవాలండి. సో ఎక్కువ లేట్ అయితే పాకం కదా, బెల్లం పాకం వల్ల చల్లారిపోతే మనకు లడ్డు కట్టడం చాలా కష్టమైపోతుంది. సో అందుకనేసి ఒకవేళ మీరు ఒక్కరే ఉన్నారు అనుకుంటే కొద్ది కొద్దిగా బెల్లం పాకం వేడి చేసుకుంటూ కొద్ది కొద్దిగా వేసి లడ్డు అయితే చుట్టుకోవాలి. సో ఇక్కడైతే బెల్లం లడ్డు అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి పావు కిలో కంటే కొంచెం తక్కువ ఉన్నాయి ఖర్జూరా తీసుకున్నాను. సో మిక్సీ పట్టుకుందాం అనుకుంటే అసలు కరెంటు పోయి రెండు మూడు గంటలు వెయిట్ చేశాను. ఎక్కడ అర్థం కాక ఒక పొటాటో స్మాషర్ తీసుకొని ఇలా పొటాటో స్మాషర్తోన స్మాష్ చేసుకున్నాను. మంచి ఖర్జూర కాబట్టి మనకు తొందరగానే మంచిగా స్మాష్ అయిపోయాయి. అంటే ఎక్కువ కాస్ట్ ఖర్జూర కాబట్టి ఇలా అయితే మొత్తం చేసేసుకున్నాను. మనకు డైరెక్ట్గా గిన్నెలో కొద్దిగా నెయ్యి వేసి ఇలా అయితే ఫ్రై చేసుకున్నాను. అంటే కొద్దిగా ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఇలా వేంపుకోండి ఖర్జూరను. వేంపుకున్న తర్వాత డైరెక్ట్గా తీసి నేను పక్కన అయితే ఇంకా కొంచెం పక్కన తీసి పెట్టేసుకున్నాను కదా ఆ పొడి, ఆ పొడిలో అయితే మంచిగా కలిపేసుకున్నాను. సో ఇక్కడైతే మీకు ఎక్కువ లెంత్ ఎక్కువైపోయింది ఈ వీడియో చూడండి. ఇలా కలిపేసుకొని ఇదైతే మనకి ఎంతసేపు అయినా చుట్టుకోవచ్చండి, ఏం టెన్షన్ ఉండదు. పాకం కదా గట్టిగా అయిపోతుందనే టెన్షన్ అయితే అస్సలు ఉండదు. మెల్లిగా చుట్టుకోండి, ఏం కాదు. సో ఇవైతే ఇలా చుట్టుకున్నాను. ఇక్కడ బెల్లం లడ్డు వచ్చేసి డెలివరీ పేషెంట్లకు పెద్దవాళ్ళ కొరకని చేశాను. అండ్ మనకు ఖర్జూర లడ్డు ఏదైతే ఉందో అది పిల్లల కొరకు చేశాను. చాలా హెల్దీ లడ్డు అండి. బోన్స్ కొరకైనా, బ్రెయిన్ డెవలప్మెంట్ కొరకైనా, ప్రతి దాని కొరకు ఈ లడ్డు అయితే చాలా హెల్దీ. పిల్లలకు మరియు డెలివరీ పేషెంట్లకు ఎంతో టేస్టీగా హెల్దీగా ఉండే డ్రై ఫ్రూట్ లడ్డు రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.